హాయ్ అండి, welcome back to Siri collections and vlogs. First saree వచ్చేసి న్యూ స్టాక్లో కలంకారీ ప్యాటర్న్ అండి. ఇది బ్లాక్ కలర్ కాంబినేషన్ బార్డర్. ఇది క్రీమ్ కలర్కి బ్లాక్, అన్నీ కూడా క్రీమ్ కలర్ వచ్చేసి బార్డర్ చేంజ్ అవుతుంది కలర్ అనేది కాంబినేషను. బార్డర్ అయితే సూపర్ బార్డర్ లాగా కంచి బార్డర్ లాగా వచ్చిందండి చూడండి. మొత్తం ఫ్లోరల్ డిజైన్. ఇది పళ్ళు అండ్ బ్లౌజ్ అయితే ఇలా వస్తుంది. అన్నిట్లలో కూడా బ్లౌజ్ అయితే ఇట్లా వస్తుంది. బ్లాక్ కలర్ అండి ఇది, బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది. అండ్ నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చేసి క్రీమ్ కలర్కి పీకాక్ బ్లూ వస్తుంది. అండ్ నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చేసి క్రీమ్కి coffee colour. And next colour వచ్చేసి క్రీమ్కి pink colour combination. And cream కలర్కి navy blue combination. Eight double nine free షిప్పింగ్లో అవైలబుల్గా ఉన్న sarees అండి ఇవి. Eight double nine free shipping all over India ఎక్కడికైనా. మీకు కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ తీసేసి eight five zero one zero five one nine four సిక్స్కి మెసేజ్ చేయండి, ఓకేనా. దీంట్లో బ్లౌజ్ అయితే అన్నిట్లలో కూడా బార్డర్ కలర్ కాంట్రాస్ట్ అయితే ఇలా వస్తుందండి. చాలా సూపర్గా ఉంది, క్లాత్ అయితే సూపర్ ఉంది, ఓకేనా. ఓకే అండి, లైవ్ అయితే వన్ ఓ క్లాక్ ఉంటుంది, అందరూ యాడ్ అవ్వండి. Bye friends.